Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్కు చెందిన యువరాజ్ గుప్తా అనే 16 ఏళ్ల కుర్రాడు NASAకు చెమటలు పట్టించాడు. ఏకంగా నాసా అధికారిక మెయిల్ ఐడిని హ్యాక్ అయ్యే బగ్ కనిపెట్టి వాళ్లకే పంపించాడు. దీంతో నాసా తొలుత కంగారు పడినా ఆ కుర్రాడి మేధస్సుకు ఫిదా అయిపోయింది. యువరాజ్కు హాల్ ఆఫ్ ఫేమ్లో చోటు కల్పించింది. చాలా మంది సైబర్ నిపుణులు గుర్తించలేని వాటిని గుర్తించినందుకు యువరాజ్ను నాసా గౌరవించింది. నాసా బగ్ బౌంటీ కార్యక్రమంలో యువరాజ్ నాసా వెబ్సైట్లో సెక్యూరిటీ లూప్ హోల్ను కనుగొన్నాడు. దాంతో ఏకంగా నాసా అధికారిక ఈమెయిల్ ఐడి హ్యాక్ అయ్యే ప్రమాదం ఉందని, ఎవరైనా నాసా ఈమెయిల్ చిరునామాను ఉపయోగించి నకిలీ సందేశాలను పంపవచ్చని గుర్తించి నాసాను హెచ్చరించాడు. నిజానికి యువరాజ్ సరస్వతి విద్యా మందిర్ ఇంటర్ కాలేజీలో చదివే ఒక విద్యార్థి. పేద కుటుంబంలో జన్మించినప్పటికీ సైబర్ సెక్యూరిటీలో మంచి నాలెడ్జ్ను సంపాదించాడు. యువరాజ్ 6వ తరగతిలో ఉన్నప్పుడే వైఫై పాస్వర్డ్ను హ్యాక్ చేయడానికి ప్రయత్నించినప్పటి నుండి సైబర్ సెక్యూరిటీపై ఆసక్తి పెంచుకున్నాడు. అలా అలా ఈ రంగంలో తనను తాను నిమగ్నం చేసుకున్నాడు. 2024లో అతను సోషల్ మీడియా ద్వారా సైబర్ సెక్యూరిటీ కంపెనీ వ్యవస్థాపకుడితో కనెక్ట్ అయ్యాడు కూడా. సైబర్ నేరాలను ఎదుర్కోవడంలో దేశవ్యాప్తంగా పోలీస్ అధికారులకు శిక్షణనిచ్చే అవకాశం కూడా యువరాజ్కు లభించింది. ఇక ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ యువరాజ్ కుటుంబం అతనికి అండగా నిలిచింది. తన సోదరి స్కాలర్షిప్, తండ్రి సహాయంతో అతను ఒక ల్యాప్టాప్ కొని తన సోదరి స్కాలర్షిప్, తండ్రి సహాయంతో అతను ఒక ల్యాప్టాప్ను కొని దానితో తన నైపుణ్యాలను మెరుగుపరుచుకున్నాడు. తాజాగా నాసా బగ్ బౌంటీ కార్యక్రమంలో పాల్గొని నాసా పేరుతో నకిలీ ఈమెయిళ్లను పంపడానికి వీలు కల్పించే బగ్ను కనుగొని తన టాలెంట్ను నిరూపించుకున్నాడు.